ఏమైంది బ్రో, డల్గా కూర్చున్నావు?
ఫెయిల్ అయినా.
ఏం ఎగ్జామ్లో బ్రో?
ఆ సబ్జెక్ట్ పేరు లైఫ్. లైఫ్ అనే సబ్జెక్ట్లో ఫెయిల్ అయినా.
అసలు నువ్వేం చెప్తున్నావు నాకు అర్థం కావట్లే.
నేనేం చెప్తున్నానో నాకే అర్థం అవ్వట్లేదు, కానీ చెప్పడానికి ట్రై చేస్తా. ప్రతిసారి అన్నిట్లో సక్సెస్ అవ్వాలని చాలా కష్టపడుతున్నా, కానీ ఆ కష్టానికి బదులు చివరిగా మిగిలే ప్రతిఫలమే నాకు ఫెయిల్యూర్. పర్లేదు, ఫెయిల్యూర్ అనేది విజయానికి తొలిమెట్టు అంటూ చెప్తుంటారు, కానీ ఎప్పుడు నాకు ఓటమి ఎదురైతే నేనేం చేయాలి? పోనీలే, లైఫ్లో ఎప్పుడు ఉండే గోల ఇదే అని కాస్తంత ఎంటర్టైన్మెంట్ కావాలని నా దృష్టిని కొంచెం కొంచెం అలా లవ్ పైనకు మళ్ళిస్తే నా రాత అందులో కూడా ఫెయిల్యూరే. ఏ నేను అందంగా లేనా? అందరిలా మాట్లాడలేనా? మంచిగా డీసెంట్గా ఉంటే ఎవరికి నచ్చం కదా. సినిమాల్లో చూపించినట్టుగా మీ వెంట పడుతూ చిల్లర చిల్లర వేషాలు వేసే వాళ్ళకి కదా మీరు పడిపోతారు. అరే ఒక్క అమ్మాయి నాతో ప్రేమగా మాట్లాడితే నిత్యం తనతోనే ఉంటూ ప్రేమగా చూసుకుందాం అనుకున్నా, కానీ మీకు నాలాంటి వాళ్ళు అవసరం లేదని నాకు ఇప్పుడే తెలిసింది. వాడుకొని వదిలేసే వాళ్ళనే మీరు ఎక్కువ లైక్ చేస్తారు. Very good, keep it up, excellent girls. ఇకపోతే ఆ దేవుడు, ఈ అమ్మాయిలన్నా నన్ను ఇష్టపడట్లేదు, కానీ ఆ దేవుడు మాత్రం నన్ను చాలా బాగా లైక్ చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? ప్రతి క్షణం నన్నే కాపలా కాస్తూ నేను చేసే ప్రతి పనిని నాశనం చేస్తూ సక్సెస్ అనే పదాన్ని నాకు దూరంగా ఉంచుతూ నన్ను చాలా బాగా చూసుకుంటుండు. Thank you దేవుడా, thank you so much. దేవుడా, ఎందుకు నేనంటే నీకు అంత ఇష్టం? ఆ ఇష్టం ఏదో కాస్త నన్ను అమ్మాయిలు లైక్ చేసేలా మార్చితే బాగుండు కదా. ఛీ, దీని అమ్మ జీవితం.
ఇవన్నీ తలుచుకొని ఏడుద్దామంటే మగ పుట్టుక పుట్టాం కదా, పొరపాటున ఏదో బాధ ఆపుకోలేక ఏడిస్తే బయట వాళ్ళు చూసి ఛీ అమ్మాయిల్లా ఏడవడమేంట్రా అని చులకనగా చూస్తారు. ఇవన్నీ మనసులోనే దాచుకొని లైఫ్లో ముందుకెళ్ళాలంటే ఎంత కష్టమో తెలుసా? అది కేవలం అనుభవించిన నాలాంటి వానికే తప్ప ఇంకెవ్వడికి తెలియదు. పోనీలే, ఇలా బాధ కలిగినప్పుడు నాకు నేను ఇలా రూమ్లో ఒంటరిగా కూర్చొని నాలో నేనే కుమిలిపోవడం నాకు అలవాటైపోయింది. ఏంటి బ్రో ఏడుస్తున్నావు? సారీ బ్రో, నా బాధలకు నేను ఇలా కన్నీళ్ళు కార్చాలంటే ఓ చిన్నపాటి సముద్రమే తయారవుతుంది. సారీ బ్రో, నేను ఇబ్బంది పెట్టినందుకు. ఇది కొనసాగుతున్న నా ఫెయిల్యూర్ లైఫ్.